Be alert. చదువుకునే రోజుల్లోనే ఓ అమ్మాయిని ప్రేమించాడు. కానీ వన్ సైడ్ LOve. ఇంతలో ఆమెకు మరొకరితో పెళ్ళయింది. ఏడాదికే ఆమె భర్త రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. ప్రియురాలి కష్టాన్ని చూడలేక ఆమెను పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రసాదించాడు ఆ ప్రియుడు. కొన్నాళ్లు సంసారం సాఫీగానే సాగింది. ఇంతలో ఏం జరిగిందో ఏమో, అతను అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. ప్రియురాలే అతని పాలిట శాపమైందన్న ఆరోపణలున్నాయి.
అనంతపురం జిల్లా గోరంట్లో లెక్చరర్ నరేష్ అనుమానాస్పద మృతి సంచలనంగా మారింది. ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్న నరేష్ కాలేజీలో చదువుకునే రోజుల్లో భవానీని ప్రేమించాడు. తన ప్రేమను వ్యక్తపరిచేలోపే భవానీకి వేరే సంబంధం చూసి పెళ్లి జరిపించేశారు. ప్రియురాలికి పెళ్లైపోవడంతో పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు నరేష్. కానీ భవానీ జీవితంలో ఊహించని విషాదం చోటు చేసుకుంది. పెళ్లైన ఏడాదికే ఆమె భర్త చనిపోయాడు. ప్రియురాలనే తలుచుకుంటూ ఉన్న నరేష్కు ఆమె జీవితంలో విషాదం గురించి తెలిసింది. పెళ్లి చేసుకుని ప్రియురాలు సంతోషంగా ఉందనుకుంటే ఊహించని విషాదమేంటని బాధపడ్డాడు నరేష్. ఆమెను పెళ్లి చేసుకుని కొత్త జీవితం ఇవ్వాలనుకున్నాడు. నరేష్ నిర్ణయాన్ని కుటుంబ సభ్యులు వ్యతిరేకించారు. భర్త చనిపోయిన భవానీని పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకోలేదు. కానీ భవానీని అంతకు ముందే గాఢంగా ప్రేమించిన నరేష్ పెద్దల్ని ఎదిరించి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. అయితే ఏడాది పాటు బంధువులు వీరిని చేరదీయలేదు. ఆ తర్వాత అంతా కలిసిపోయారు. కాపురం సజావుగానే సాగింది. కానీ డబ్బు కోసం భవానీ భర్తను మానసికంగా వేధించిందన్న ఆరోపణలున్నాయి. డబ్బు విషయమై ఇద్దరి మధ్య గొడవలు జరిగేవంటున్నారు నరేష్ కుటుంబ సభ్యులు.
త్రీ డేస్ నుంచి అయితే నాకు రెండు లక్షలు కావాలా, విడాకులు ఇవ్వాలా, అది ఇది అనేసి ఏవేవో టార్చర్ పెట్టేదంట. ఒక త్రీ డేస్ నుంచి హెవీ అయిపోయిందంట. ఫ్రెండ్స్ అందరితో డిస్కస్ చేసి రెండు లక్షలు అరేంజ్ చేసినాడంట. ఫ్రెండ్స్ కూడా ఇంటికి వచ్చి చెప్పినారంట, మేము పదహైదో తేదీ మీ Marriage డే కంతా నీకు రెండు లక్షలు ఇచ్చేస్తామమ్మా, నరేష్ని ఏం టార్చర్ పెట్టొద్దు అని చెప్పినాడంట. కానీ తను వినలేదు.
తనకు రెండు లక్షలు కావాలని భవానీ పట్టుపట్టడంతో ఇరవై రోజులుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. డబ్బు కోసం భార్య గొడవ పడుతున్న విషయాన్ని స్నేహితులకు చెప్పాడు నరేష్. దాంతో వాళ్లు భవానీకి సర్ది చెప్పారు. కొన్ని రోజుల్లోనే డబ్బిస్తామని నచ్చచెప్పారు. అయినా భార్యాభర్తల మధ్య వివాదం సద్దుమడగలేదు. సోమవారం రాత్రి కూడా డబ్బు విషయమై గొడవ జరిగినట్లు తెలుస్తోంది. ఇంతలో ఏం జరిగిందో ఏమో, తెల్లారేసరికి నరేష్ శవమై కనిపించాడు. పురుగుల మందు తాగి చనిపోయాడని భార్య చెప్తుంటే భార్య చంపేసిందని నరేష్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
వాళ్ళకి Marriage అయ్యి సిక్స్ ఇయర్స్ అయింది. కానీ అప్పటి నుంచి అయితే తను ఫుల్ టార్చర్ పెట్టేది.
ఏదో ఇంకా త్రీ డేస్ నుంచి హెవీ ఎక్కువ గొడవలు ఎక్కువ అయిపోయినాయంట. మాతో ఎవరితో చెప్పుకునేవాడు కాదు, లోపల లోపల ఇది అయ్యేవాడు. ఇంకా త్రీ డేస్ నుంచి గొడవ ఎక్కువైపోయి నిన్న నైట్ ఏం చేసిందో ఏమో లెవెన్ ఓ క్లాక్ అంతా మనిషి లేడు, చనిపోయినాడు.
ఈ అమ్మాయి ఏదో చేసి మామూలుగా వ్యక్తిగతంగా బెడ్రూమ్లో చేసి వాడిని తీసిపోయి ఆడ బాత్రూంలో వదిలేసి వచ్చింది. మళ్ళీ ఆమె నాటకం ఆడి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా ఉంది పరిస్థితి, డాక్టర్ని పిలుచుకొచ్చింది, నాటకం ఆడింది. డాక్టర్ అప్పుడే చెప్పాడంట వన్ అవర్ ముందే ఎక్స్పైర్ అయిపోయాడు ఈ బాబు అనేసి డాక్టర్ వన్ అవర్ ముందే చెప్పాడంట. ఇదంతా మిస్టరీ ఉంది. ఆ అమ్మాయిని పకడ్బందీగా అడిగి మా ఫ్రెండ్కి వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నరేష్ శరీరంపై గాయాలుండటంతో హత్య కావచ్చన్న అనుమానాలు బలపడుతున్నాయి. భార్య నరేష్ను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించిందని పోలీసులకు ఫిర్యాదు చేశారు అతడి కుటుంబ సభ్యులు.